బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై పదకొండు మంది యూట్యూబర్లకు నోటీసులు జారీ చేశారు పంజాగుట్ట పోలీసులు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ విష్ణుప్రియ పోలీసుల ఎదుట విచారణకు హాజరైంది. కొందరు యూట్యూబర్లు విచారణకు హాజరు కావడానికి సమయం కావాలని కోరారు. ఇకపై యాప్స్ కు ప్రచారం చేయబోమని యూట్యూబర్లు పోస్టులు పెట్టారు. మనీ లాండరింగ్ జరిగినట్టు ఈడీ అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ వరలక్ష్మి, ప్రస్తుతం అయితే బెట్టింగ్ యాప్స్ కి సంబంధించినటువంటి ఇది సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఎవరైతే బెట్టింగ్ యాప్స్ కి ప్రమోషన్ చేసినటువంటి ఎవరైతే పదకొండు మంది ఉంటారో వాళ్ళందరికీ కూడా పోలీసులు వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది Punjagutta police station పోలీసులు. అయితే అక్కడ టేస్టీ తేజతో పాటు హబీబ్ నగర్ పోలీస్ కానిస్టేబుల్ అయినటువంటి కిరణ్ గౌడ్ ను కూడా విచారించడం జరిగింది. విచారణలో భాగంగా అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా మొత్తం పోలీసులు రికార్డ్ చేయడం జరిగింది. ఈ కేసులు ఇప్పటి వరకు అయితే ఇద్దరిని విచారించడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఇప్పటికే పోలీసులు రికార్డ్ చేయడంతో పాటు మరికొందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేద్దామని చెప్పేసి పోలీసులు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు రాలేదు. మరికొందరేమో ఫోన్లు మాత్రం స్విచ్ ఆఫ్ లో ఉన్నాయి, వారు అజ్ఞాతంలో ఉన్నట్టుగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దాదాపు తొమ్మిది మంది అయితే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని వాళ్ళు యూట్యూబర్స్ అయితే ఇప్పటి వరకు కనిపించినటువంటి పరిస్థితి. సరే, వాళ్ళైతే ఆ ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, కానీ సోషల్ మీడియాలకు మాత్రం అందుబాటులో ఉన్నారని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు కూడా చెప్ చేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు క్షమించమని చెప్పేసి కూడా వాళ్ళు వేడుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. నేరం జరిగింది కాబట్టి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఇటు పోలీసులు చెప్తున్నారు. కానీ వాళ్ళు మాత్రము మేము తప్పు చేశాము, మేము ఇంకోసారి రిపీట్ కానివ్వము అని చెప్పేసి వాళ్ళు యూట్యూబర్స్ మాత్రం చెప్తున్నారు. సో మొత్తం మీద అయితే నిన్న రాత్రి నాలుగు గంటల పాటు కూడా పోలీసు కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ కిరణ్ గౌడ్ అయితే ఆ పంజాగుట్ట హెచ్ఓ ఎస్హెచ్ఓ అయితే అక్కడ విచారించడం జరిగింది. మొత్తం టోటల్ గా అయితే అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయడం జరిగింది. మరి ఇది ఇప్పటి వరకు అయితే తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు మరి ఆ నోటీసులు ఇచ్చారు కాబట్టి వాళ్ళు అజ్ఞాతం నుంచి బయటకు వస్తారా, వాళ్ళు మళ్ళీ వాళ్ళ స్టేట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ స్టేట్మెంట్ బట్టి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, మళ్ళీ ఇప్పుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ టేస్టీ తేజతో పాటు మరి మరో ఇద్దరు వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బట్టి వీళ్ళు ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారనేది చూడాలి వరలక్ష్మి.
రైట్.